అందరు ప్రజాప్రతినిధులకు, అధికారులకు, వేరియస్ గిరిజన సంఘాలకు సంబంధించిన నాయకులకు, గిరిజనులకు, మీడియా మిత్రులకు, అట్లే ఇక్కడికి వచ్చిన పిల్లలకు, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. లాస్ట్ 1 ఇయర్ కాలంలో మనము కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో గౌరవ కలెక్టర్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారి సారథ్యంలో కూడా 99% ఉంది మన 18 ఆశ్రమ పాఠశాలల్లో మరియు మన గురుకులాల్లో మన్యంలో ఉన్న వాటిల్లో. దీంతో పాటు మనము ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ల్యాక్ ఉందో, ఎక్కడైతే పాఠశాలల్లో ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ కొన్ని ఉన్నాయి, అవన్నీ కలెక్టర్ గారి సారథ్యంలో, ఎమ్మెల్యే గారి డైరెక్షన్స్ తో అవన్నీ సుమారుగా 20 లాక్స్ ఫండ్స్ పెట్టేసి గంగంపేట, బడ్డుమాసింగి, సామరెల్లి స్కూల్స్ లో ఈఎంఎఫ్ ఫండ్స్ తో మనం రిపేర్స్ చేయించాము. కొత్త క్లాస్ రూమ్స్ అవైలబిలిటీలోకి తీసుకొచ్చాము. దీంతో పాటు మనకి ఇక్కడ తెలుసు మలేరియా ఎక్కువ ఉంటుందని చెప్పేసి, మన పిల్లలు ఎవరు మలేరియా బారిన పడకుండా ఉండాలని చెప్పేసి ప్రతి స్కూల్లో అన్ని విండోస్, డార్మెటరీస్ లో అన్ని విండోస్ మెష్ పెట్టి కవర్ చేశాము మన ఈఎంఎఫ్ ఫండ్స్ నుంచి. ఇప్పుడు మనం ఏ ఆశ్రమ స్కూల్ చూసుకున్నా కూడా డార్మెటరీస్ అన్నిటికీ విండో మెష్ లో ఉన్నాయి. ఇది కాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి డిఏ జూగా పథకం కింద సుమారు మన Seethampeta జూనియర్ బాయ్స్ స్కూల్ కి సుమారు 1,70,00,000తో ఫండ్ శాంక్షన్ అయింది. దాంతోపాటు వెన్నెలవలస స్కూల్ కూడా శాంక్షన్ అయింది. దాంతోపాటు ఈఎంఆర్ఎస్ కూడా 2751 గ్రాంట్స్ కింద శాంక్షన్ అయింది. అండ్ మనకి ఏదైతే బామినీలో ఈఎంఆర్ఎస్ ఉందో దాంట్లో కలెక్టర్ గారు అండ్ ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి ఫండ్స్ ఇచ్చారు మనకు ఎంజీఎన్ఆర్ఈఎస్ పథకం కింద. Compound wall and internal roads రెండు వర్క్స్ కంప్లీట్ అయిపోయాయి. స్టేట్ లో compound wall and internal roads ఉన్న ఏకైక ఈఎంఆర్ఎస్ మన బామిని ఈఎంఆర్ఎస్. ఇది కాకుండా మనము వైద్యం విషయానికి వస్తే మనకి ఇక్కడ వేరియస్ హాస్పిటల్స్ లో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటినన్నింటినీ కలెక్టర్ గారితో పాటు మన దగ్గర ఉన్న ఫండ్స్ వాడుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానివ్వండి, ఎక్విప్మెంట్ ఇష్యూస్ కానివ్వండి, అవన్నీ సార్ట్అవుట్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నాము. మనకి ఇక్కడ గిరిజనుల్లో ఎక్కువగా కనపడే సికిల్ సెల్ అనీమియా వ్యాధి ఏదైతే ఉందో దాని కన్ఫర్మేటరీ టెస్ట్ కు మనం వైజాగ్ వెళ్లాల్సి ఉంటది. అది ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పేసి వైజాగ్ కేజీహెచ్ నుంచి ఒక టీము ఇక్కడికి వచ్చేసి కన్ఫర్మేటరీ టెస్ట్ చేసి మన దగ్గర సుమారుగా 28 మందికి ట్రైట్స్ అండ్ 54 మంది పాజిటివ్ గా గుర్తించడం అయింది. వాళ్ళకందరికీ వాళ్ళ డోర్ స్టెప్ కే సర్టిఫికేట్స్ అందించడం జరిగింది. వాళ్ళు వైజాగ్ వెళ్లాల్సిన అవసరం లేకుండా వాళ్ళకు 10,000 పెన్షన్ ఇప్పించే ప్రపోజల్స్ కూడా డిఎంహెచ్ ఆఫీస్ కి పంపించాము. ఒకసారి అది అప్రూవ్ అయిపోతే వాళ్ళకి 10,000 పెన్షన్ కూడా వస్తుంది. అదే కాకుండా సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద మనకు ఏరియా హాస్పిటల్ పాలకొండలో సుమారు 33 లక్షలతో టీఫా స్కాన్ అనే మెషిన్ తీసుకురావడం జరిగింది. గర్భంతో మహిళలు ఉన్నప్పుడు ఏదన్నా జన్యుపరమైన లోపాలు ఏదన్నా ఉన్నాయా పిల్లల్లో అని చెప్పేసి చూడడానికి ఆ టీఫా మెషిన్ ఉంటది. రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ వైద్యశాలల్లో ఓన్లీ ఏరియా హాస్పిటల్ పాలకొండలో మాత్రమే ఆ ఫెసిలిటీ ఉంది.
First government hospital to have that facility ఈ ఏరియా హాస్పిటల్ పాలకొండ. మన కలెక్టర్ సార్ అండ్ ఎమ్మెల్యే గారి డైరెక్షన్స్ తో మనం సిఎస్ఆర్ లో తీసుకోవడం జరిగింది. అది కాకుండా మనము ఏరియా హాస్పిటల్ Seethampeta లో మనకు ఆర్థోపెడిక్ ఆపరేషన్స్ కోసం సిఆర్ఎం అనే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ సుమారు 14 లక్షల వ్యయంతో అది కూడా సిఎస్ఆర్ లో చేయించడం జరిగింది. అండ్ ఎక్కడైతే పిఎస్సిస్ లో ఆటోక్లేవులు కానివ్వండి, రేడియంట్ వార్మర్స్ కానివ్వండి, అవన్నీ అవైలబిలిటీ ఉందో అవన్నీ చేయడం జరిగింది. అండ్ మలేరియా కూడా మనం ఈసారి టెస్టులు ఎక్కువ చేస్తా ఉన్నాం, సో కేసులు వస్తూ ఉన్నాయి. కానీ ప్రతి కేసుని కూడా పిహెచ్సి లెవెల్ నుంచి సిహెచ్సి లెవెల్ దాకా ట్యాగ్ చేసి ఎటువంటి మరణాలు సంభవించకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీంతో పాటు ఇంజనీరింగ్ విభాగం నుంచి మనకి ఏవైతే అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో వాటికి అన్నిటికీ ఒక సమగ్ర ప్రణాళిక రచించి నెక్స్ట్ 5 సంవత్సరాల్లో రోడ్డు లేని గ్రామం ఏది ఉండకూడదు అని గవర్నమెంట్ ధ్యేయం ఏదైతే ఉందో, సీఎం గారు ఏం ఏదైతే ఉందో, పవన్ కళ్యాణ్ గారు ఏం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ప్రణాళిక రచించి ఈ సంవత్సరం మనం ఆల్రెడీ 98 రోడ్లు మంజూరు చేయడం జరిగింది సుమారు 40 కోట్ల వ్యయంతో. దాంట్లో 49 రోడ్లు కంప్లీట్ అయిపోయాయి, మిగతా 49 రోడ్లు ఆన్ గోయింగ్ జరుగుతూ ఉన్నాయి. అండ్ దీంతో పాటు మనకు multipurpose halls government of India నుంచి శాంక్షన్ వచ్చింది, మనకు వచ్చినవన్నీ కంప్లీట్ చేశాము. దీంతో పాటు గోకులమ్స్ కూడా మనకి 23 గోకులమ్స్ వచ్చాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసి అనల్ ఇండక్షన్ కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు గోయిది ఇట్లా కొన్ని విలేజెస్ ఆల్రెడీ అనల్ ఇండక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. హాట్ బజార్స్ కూడా కంప్లీట్ చేసాము మనము. తర్వాత సిసిడివి పథకం నుంచి కూడా వరద గోడలు కానివ్వండి, లేకపోతే రోడ్స్ కానివ్వండి, లేకపోతే లైవ్లీహుడ్కి సంబంధించిన స్కీమ్స్ కానివ్వండి, అవన్నీ కూడా సుమారు 1.5 కోటి వ్యయంతో కంప్లీట్ చేయడం జరిగింది లాస్ట్ 1 ఇయర్లో. ఇది కాకుండా మత్స్యశాఖ నుంచి లాస్ట్ ఇయర్ మనము 441 ట్యాంక్స్లో 14 లక్షల ఖర్చుతో ఫిష్ సీడ్లింగ్ ఫింగర్లింగ్స్ని ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మనం మన ఉద్యానవన విభాగం నుంచి మన Seethampeta కి పేరు తెచ్చిన ఏదైతే పైనాపిల్ ఉందో, మన సింహాచలం రకం పైనాపిల్ నుంచి కొత్త రకం పైనాపిల్ దిగుబడి ఎక్కువ రావడంతో పాటు షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండి బయట మార్కెట్లో అధిక ధర ఏదైతే మనకు పైనాపిల్ దొరుకుతా ఉందో మారిషస్ వెరైటీ పైనాపిల్ అని చెప్పేసి దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సుమారు 358 గిరిజన రైతులకు 74 ఎకరాల్లో 1.5 కోటి వ్యయంతో దాన్ని చేయడం జరిగింది. అది ఆల్రెడీ కాపుకు వచ్చింది, చాలా మంది తీసుకొచ్చి కూడా ఇచ్చారు, చూస్తా ఉంటారు కొంతమంది, చాలా స్వీట్ గా ఉంది. సో దాని నుంచి మిగతా ఫార్మర్స్ కూడా దాన్ని ప్రాపగేట్ చేసేలాగా ఎక్స్పాండ్ చేస్తా ఉన్నాము. అండ్ నిన్ననే గౌరవ సీఎం గారు ఒక జీవో కూడా ఇచ్చారు, 7.5 కోట్ల వ్యయంతో turmeric development project next year మనం చేయబోతా ఉన్నాము. ఫిబ్రవరిలో టెండర్కి వెళ్ళి నెక్స్ట్ సంవత్సరము మే కల్లా కంప్లీట్ చేస్తాము. సుమారు 2000 ఎకరాలు, సుమారు 2000 ఫార్మర్స్ 1000 ఎకరాల్లో ఇది ఎక్స్పాన్షన్ చేయబోతా ఉన్నాము. రోమా ప్రగతి అనే టర్మరిక్ కొత్త వెరైటీస్ ని మనము మన Seethampeta ఐటీడీఏ ప్రాంతంలో ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాము. ఇది కాకుండా పశుసంవర్ధక శాఖ నుంచి మనం ఏదైతే గోకులం షెడ్స్ చెప్పానో దాంట్లో షెడ్స్ తో పాటు చాప్ కట్టర్స్ కానివ్వండి, పల్వరైజర్స్ కానివ్వండి, ఆ ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ జన్మన్లో మనకి ఏదైతే 11 ఇండికేటర్స్ ఉన్నాయో వాటికి సాచురేట్ అయ్యేలాగా మనం కంప్లీట్ చేస్తూ ఉన్నాము. హౌసింగ్ లో కూడా రోజు కలెక్టర్ సార్ రివ్యూ చేస్తూ ఉంటారు. Seethampeta మిగతా గిరిజన మండలాల కంటే చాలా ముందుంది.
డ్రాస్టిక్ ప్రోగ్రెస్ తీసుకొచ్చాము. అండ్ ఒకటి మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే, గౌరవ ఎమ్మెల్యే గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి వాళ్ళ చనువుతో అండ్ కలెక్టర్ గారు డిఎల్సి కొంచెం చొరవ తీసుకొని కంప్లీట్ చేయడం వల్ల మొదటిసారిగా ఆర్ఎఫ్ఆర్ ల్యాండ్లో ఎవరైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నారో వాళ్ళకి 250 మంది గిరిజనులకు ఆర్ఎఫ్ఆర్ ల్యాండ్లో ఇళ్ల పట్టాలు ఇప్పించడం జరిగింది. వాళ్ళకందరికీ పిఎం జన్మన్లో హౌసెస్ కూడా శాంక్షన్ అయ్యాయి. విత్ ఇన్ నెక్స్ట్ 3-4 మంత్స్లో వాళ్ళందరినీ కూడా మనం ఇల్లు వాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చుకునే వాళ్ళలాగా చూడబోతా ఉన్నాము. ఇది కాకుండా మనకు టూరిజంలో కూడా డెవలప్ చేస్తా ఉన్నాము. ఆడలి ఏదైతే మనము కలెక్టర్ సార్ అండ్ ఎమ్మెల్యే గారితో ఓపెన్ చేయించాము టూరిజం డే రోజు. తర్వాత దురదృష్టవశాత్తు ఆ రోడ్డు కొంచెం స్టీప్ ఉండటం వల్ల కొన్ని ప్రమాదాలు సంభవించాయి. అది అరికట్టడానికి ఇప్పుడు మనము ప్రొటెక్షన్ వాల్ కడతా ఉన్నాము. మొత్తం 4 చర్చిల్లో కడతా ఉన్నాము. 3 చర్చిల్లో కంప్లీట్ అయిపోయింది. నిన్ననే నేను వెళ్ళి ఇన్స్పెక్షన్ కూడా చేసుకొని వచ్చాను. విత్ ఇన్ నెక్స్ట్ 1-2 వీక్స్ మొత్తం ప్రొటెక్షన్ వాల్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ మనకు హీరో మండలం నుంచి కూడా రోడ్డు శాంక్షన్ అయింది. సో ఆడలికి కూడా మన టూరిజం డెవలప్మెంట్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఇదే కాకుండా మన గిరిజనులకి ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ నీడ్స్ అవసరం ఉన్నాయో, మౌలిక వసతులు అవసరం ఉన్నాయో, అది కాకుండా వాళ్ళ జీవన ప్రమాణాలని పెంపొందించడానికి ఏవైతే ప్రణాళికలు ఉన్నాయో అది బీడీబీకే నుంచి కానివ్వండి, ఎస్హెచ్జి గ్రూప్స్ నుంచి కానివ్వండి, సిసిడిపి నిధుల నుంచి కానివ్వండి, ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కలెక్టర్ గారి డైరెక్షన్స్తో మనము గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ముందడుగులో భాగంగా ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరి సహకారంతో ముందుకు వెళ్తా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకందరికీ thank you. జై హింద్.